గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురం. భగవద్గీత రెండవ అధ్యాయము అరవై ఒకటవ శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వసేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. కాబట్టి సాధకుడు ఆ ఇంద్రియములను అన్నింటినీ వశమునందు ఉంచుకొని సమాహిత చిత్తుడై, అనగా చిత్తమును పరమాత్మయందు లగ్నము చేసిన వాడై, మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చునవలెను. ఎందుకంటే ఇంద్రియములను వశమునందు ఉంచుకొను వాని బుద్ధి స్థిరమగును. నిన్నటి శ్లోకంలో పరమాత్మ ఎప్పుడైతే మనిషికి మనస్సునందు ఆసక్తి తొలగిపోకుండా ఉంటుందో అంతకాలము ఇంద్రియాలు అణిగినట్లే ఉన్నా కూడా పూర్తిగా అణగవు. మరలా అవి అవకాశం దొరికినప్పుడు గుర్రాలాగా పరుగులు పెట్టడానికి రెడీగా ఉంటాయి అని చెప్పి, అసలు ఇంద్రియాలు పూర్తిగా కంప్లీట్గా మనకు వశమై అంటే కంట్రోల్లోకి వచ్చి ఆసక్తి కూడా అంటే మనస్సు యందు ఒక విత్తనం, ఆసక్తి అనే విత్తనం ఏదైతే ఉంటుందో అది కూడా లేకుండా సమూలంగా నశించిపోవాలంటే ఏమి చేయాలి అనేది స్వామి ఈ శ్లోకంలో వివరించి చెప్తున్నారు. ఏం చెయ్యాలట? ఇంద్రియాలను ఎంత మనము వశమునందు ఉంచుకోవడానికి ప్రయత్నం చేసి ఎంతో కొంత సఫలీకృతులం అయ్యి పర్వాలేదు మా ఇంద్రియాలు మా కంట్రోల్లోనే ఉన్నాయి, ప్రతి విషయంలోనూ మేము ఆచితూచి జాగ్రత్తగా ఉంటాము, కంట్రోల్లో ఉంటాము, ఏ విషయంలో అయినా సరే వెంపర్లాట మాకు ఉండదు, ఎంతో కొంత కంట్రోల్లో ఉండే విధంగా సాధన చేసి ఇంద్రియాలను కాస్త కంట్రోల్ చేయగలిగాము అనుకున్నా మనస్సులో ఆసక్తి అనేది ఉంటే ఏదో ఒకసారి అది ఖచ్చితంగా బయటపడుతుంది, ఇంద్రియాలు మరలా పనిచేయటం మొదలెడతాయి. మరి ఇప్పుడు ఏం నశించిపోవాలి? మనస్సు యందు ఉన్న ఆ ఆసక్తి అనేది నశించిపోవాలి. ఎలా ఆసక్తి నశించిపోతుంది? కాబట్టి సాధకుడు ఆ ఇంద్రియములను అన్నింటినీ వశమునందు ఉంచుకొని అంటే కంట్రోల్లో ఉంచుకొని సమాహిత చిత్తుడై అంటే చిత్తమును పరమాత్మయందు లగ్నము చేసిన వాడై ఉంటే, మత్పరాయణుడై అంటే నాయందు శ్రద్ధ కలిగిన వాడై, నాయందు భక్తి కలిగిన వాడై నన్నే ధ్యానిస్తూ ఉండవలయను. అంటే ఆ ఆసక్తి అనేది మనసులో ఏదైతే ఉంటుందో ఆ ఆసక్తిని పరమాత్మ పరమ గావిస్తే అయిపోతుంది. నిన్నటి శ్లోకంలో ఒక ఉదాహరణ చెప్పుకున్నాం. కొంచెం విత్తనం ఉన్న గడ్డికి సంబంధించింది, అది చాలు, ఆ టైం వచ్చినప్పుడు మొలకెత్తి మొత్తం అంతా గడ్డి వ్యాపిస్తుంది. అదే ఎలాగో విత్తనం ఉంది, అది తులసి విత్తనం అయితే చక్కటి తులసి మొక్క పెరుగుతుంది.
అన్ని రకాలుగాను సర్వకాల సర్వావస్థల ఎందును మనకు ఉపయోగపడుతుంది, మనల్ని ఉద్ధరింపజేస్తుంది, మన తరింపజేస్తుంది. నేల మీద ఒక చిన్న గడ్డి విత్తనం భూమి లోపల ఉందనుకోండి, కొన్ని రకాల గడ్డి రకాలు ఉంటాయి. అది ఆ టైం వచ్చినప్పుడు మొలకెత్తి మొత్తం అంతా అలా అల్లుకుపోతుంది గడ్డి, పీకలేము అసలు. ఎంత ఏది ఎక్కడెక్కడ అల్లుకుపోతుందో మళ్ళా లోపలికి ఎందుకలే విత్తనాలు వస్తాయన్నమాట. అలా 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 మొత్తం అల్లుకుపోతుంది. ఎలాగో విత్తనం భూమి మీద పడుతుంది. అయ్యే తులసి విత్తనం పడితే మనకు ఉపయోగపడేది పడితే, ఇక్కడ సరిగ్గా మనం అర్థం చేసుకోవాలి. ఆసక్తి అనేది మనస్సులో ఉంటుంది. అది ఇంద్రియపరమైన ఆసక్తి కాకుండా ఆసక్తిని భగవత్పరము చేయి, మత్పరాయణత్వము అంటే మత్పరాయణుడై ధ్యానించడం అని చెప్తున్నాడు అనమాట. నాకు పరాయణుడై నన్నే ధ్యానిస్తూ ఆ మనస్సు యందు ఆసక్తి అనేది భగవత్పరము చేయమని చెప్తున్నాడు పరమాత్ముడు ఇక్కడ. అదంత తేలిగ్గా పుడుతుందా పరమాత్మ యందు ఆసక్తి? అందులోని ఈ సంసారంలో, ఈ లోకంలో ఇలాంటి మనుషుల మధ్య బ్రతుకుతూ ఏది చూసినా కూడా మనసు, కళ్ళు ఏది చూస్తే మనసు అది కోరుకుంటుంది, అది చేయాలనిపిస్తుంది, పొందాలి, అనుభవించాలి, ఆరాటము ఇవన్నీ ఉంటాయి. కాస్త ప్రస్తుతానికి ఏదో కాస్త కంట్రోల్ చేసుకున్నా మరలా ఆ టైం వచ్చినప్పుడు మరలా అంతే వెర్రిగా మనసు పరిగెడుతూ ఉంటుంది. సరే మనసు భగవత్పరం చేద్దామంటే అదంతా తేలిక, అది కూడా కష్టమే. ఎలా చేయాలి అది కూడా పరమాత్ముడే తేలిగ్గా చెప్పేస్తున్నాడు. నన్ను ధ్యానిస్తూ ఉండు, భగవంతుడు ఎందు నిదానంగా ప్రేమ పెంచుకో. ప్రేమ ఎలా పెరుగుతుందండి? రకరకాల వస్తువులు చూస్తున్నాం, వంద రకాల వస్తువులు, విషయాలు, వాటి మీదకు మనసుపై ప్రేమ పెరుగుతుంది. కానీ భగవంతుడి మీదకి ఎలా పోతుంది అంటే నిదానంగా సత్సంగం ద్వారా, భాగవత్ సంఘం ద్వారా భగవంతుడి మీద శ్రద్ధ వహించి, ఆరంభంలో కామ్యార్థమే దండం పెట్టి కొబ్బరికాయ కొట్టినా నిదానంగా భగవంతుడి యందు శ్రద్ధ వహించి భాగవతులతో సంగము చేయడం అంటే స్నేహము చేయడం, అంటే సత్సంగము చేయడం, భగవంతుడి విషయాలు తెలుసుకోవడం, భగవంతుడి గురించి అంటే ఇంకా లోతుగా పరిశీలించడం, జిజ్ఞాస అంటారు ఆ స్థాయిని. నిదానంగా భక్తిని అలవర్చుకోవడం, విషయవాసనలు ఏవో పొందడం కోసం కాదు భగవద్భక్తి, భగవంతుడిని ప్రేమించి భగవంతుడినే పొందడం కోసం భగవద్భక్తి అనే విషయాన్ని నిదానంగా తెలుసుకొని మనసు కామనారహితం వాసనారహితం చేసుకొని నిదానంగా ఆ విధమైన తాత్విక చింతన ద్వారా భగవద్భక్తి ద్వారా ఇంద్రియాలను కంట్రోల్ చేసేసుకొని ఇంద్రియాలకు సంబంధించి విషయాలకు సంబంధించి అంటే ఇంద్రియార్థములకు సంబంధించిన ఆసక్తి ఏదైనా ఉంటే ఆసక్తిని కూడా పరమాత్మ వైపుకి తిప్పి, నేను ఈ భూమి మీదకి వచ్చింది పరమాత్మను ఆరాధించడం కోసము, సేవించడం కోసము, పరమాత్మ గురించి బాగా తెలుసుకోవడం కోసము, ఆ పరమాత్మను పొందడం కోసము, ఇది నా ముఖ్య ఉద్దేశ్యము, నా మానవ జన్మ అందుకు. కాబట్టి ఎన్ని విషయాలు కర్మాచరణలు ఏమున్నా కూడా ఏవి ఎంతవరకు నిర్వర్తించాలో అంతవరకు నిర్వర్తించి భగవదర్పణం అని ఆయనకి అర్పించేసేసి నా మనస్సు భగవంతుడికి అర్పించి భగవంతుడిని నిరంతరము ప్రేమిస్తూ స్మరిస్తూ ధ్యానిస్తూ భగవంతుడికే సేవా కైంకర్యాలు చేస్తూ మనస్సు నిదానంగా సాధన ద్వారా భక్తి మార్గంలో పెట్టి భగవత్పరము చేయగలిగితే ఆసక్తి రేయింబవళ్ళు కృష్ణుడి మీదే ఉంటుంది, భగవంతుడి మీదే ఉంటుంది ఆసక్తి, ఇతరత్ర విషయాల మీద ఏం ఉండదు. మరి సంసారంలో బ్రతుకుతున్నాం కదా అంటే ఏది ఎంతవరకు అంతవరకే.
ఆసక్తి అయితే ఉండదు విపరీతంగా దాని గురించి చింతన చేసి అది లేకపోతే తెగ బాధపడిపోయి, అది ఉంటే తెగ సంబరపడిపోయి, ఏది ఎంతవరకు అంతవరకు. కానీ ఈ ఆసక్తి, మనస్సు, ప్రేమ, భావన, ఆలోచనలు ఇదంతా కూడా భగవత్పరము. అప్పుడేమవుతుంది? ఇంద్రియాలు కూడా భగవత్పరం అయిపోతాయి. ఇంద్రియాలు కూడా భగవంతుడి కోసమే పనిచేయడం మొదలు పెడతాయి. అంటే ఆధ్యాత్మిక సాధన ఇంద్రియాలు చక్కగా చేస్తాయి అప్పుడు. కాబట్టి పరమాత్మ ఈ శ్లోకంలో సొల్యూషన్ చెబుతున్నాడు. సాధకుడు ఆ ఇంద్రియములన్నిటినీ వశమునందు ఉంచుకొని సమాహిత చిత్తుడై చిత్తమును పరమాత్మయందు లగ్నము చేసిన వాడై మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చున్నవలయును. అంటే కూర్చుని నిరంతరం ధ్యానం చేస్తూ కూర్చుంటే మా పనులు ఎవరు చేస్తారు అండి అంటే, అసలు మనస్సుని భగవంతుడి వైపు తిప్పు, భగవంతుడే నిరంతరం నీ మనసు ధ్యానం చేస్తూ ఉండాలి. నీవు ఏ పనైనా చేస్తూ ఉండు, నీ విద్యుక్త కర్మలు నువ్వు నిర్వర్తించాలి, కానీ మనస్సు ఎప్పుడు భగవద్ ధ్యానం మీద ఉండాలి. అలా ఎవరికైనా ఉందా అంటే గోపికలకు లేదా? భాగవతం దశమస్కంధంలో గమనించండి. పాలు పితుకుతూ, చల్ల చిలుకుతూ, పాలు కాస్తూ, గృహకృత్యాలు ఇంటి పనులు చేసుకుంటూ, యమునకు వెళ్ళి నీరు తెచ్చుకుంటూ ఏ పనులు చేస్తున్నా సరే కర్తవ్యాలు నిర్వర్తిస్తున్నారు వాళ్ళు కూడా దేహంతో. కానీ మనస్సు ఎప్పుడు కూడా భగవత్పరమై ఉంటుందన్నమాట. భగవత్ చింతనలో ఉంటుంది, ఆ కృష్ణనామ స్మరణలో ఉంటుంది, ఆ కృష్ణుని స్మరిస్తూ ధ్యానిస్తూ ఉంటుంది. గోపికలు ఎప్పుడూ ఒక చెట్టు కింద కూర్చోనో, లేదంటే ఒక ధ్యాన కేంద్రం అక్కడ వెళ్ళి కూర్చోనో, ఏ లైట్ల కింద పిరమిడ్ల కింద కూర్చోనో ధ్యానం చేయలేదు. ఆ విధంగా మనకి ఎక్కడ భాగవతంలో కనపడదు. వాళ్ళు ఏ పనులు చేస్తున్నా వాళ్ళ కర్తవ్యాలు వాళ్ళు నిర్వర్తిస్తూనే ఉన్నా మనస్సు ఎప్పుడు భగవత్పరమై ఉంటుంది. ధ్యానము అంటే అది. ఆ విధంగా భగవంతుడిని ధ్యానిస్తూ ఉండాలి. ఎందుకంటే ఇంద్రియములను వశమునందు ఉంచుకుని వాని బుద్ధి స్థిరమగును. ఇంద్రియములను పూర్తిగా వశమునందు ఉంచుకొని ఈ ఆసక్తి అనేది ఇంద్రియ విషయాసక్తి కాకుండా భగవంతుడి పరమైన భగవంతుడి పట్ల ఆసక్తి అయిన మనస్సు ఉన్నప్పుడు ఏమవుతుందంటే బుద్ధి స్థిరంగా ఉంటుంది. స్థితప్రజ్ఞులు అంటే వాళ్ళు బుద్ధి పరమాత్మ పట్ల స్థిరంగా ఉంటుంది. రకరకాల ఆలోచనలు, రకరకాల వెంపర్లాట్లు ఉండవు కాబట్టి ఇంద్రియాలన్నీ కూడా భగవంతుడి కోసం పనిచేస్తాయి. అంటే నీకు సాధనా మార్గంలో బ్రహ్మాండంగా నీ ఇంద్రియాలు ఉపయోగపడతాయి. లేదనుకోండి రకరకాల విషయాలు వెంపర్లాటలో ఇంద్రియాలు గుర్రాల పరిగెడుతూ ఉపయోగపడతాయి. అవి ఏం చేస్తాయి? మన జీవితాన్ని నాశనం చేస్తాయి, మనకు శాంతి తృప్తి లేకుండా చేస్తాయి, ఆనందం లేకుండా చేస్తాయి, అలాగే ఈ జీవిత పరమార్థాన్ని చెడగొడతాయి. కాబట్టి ప్రేమతో భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ధ్యానించండి. భగవంతుడే కావాలని కోరుకోండి. భగవంతుడే పరమ ఆనంద స్వరూపం, పరమ ప్రేమ స్వరూపము. భగవంతుడే సుహృదుడు, భగవంతుడే నావాడు. నేను భూమి మీదకి ఒక మానవ జన్మ తీసుకుని వచ్చింది భగవంతుడిని పొందడం కోసమే, ఇదే నా పరమ లక్ష్యము అనే ఒక భావనతోటి ప్రతి మనిషి మసలగలిగితే ఆ భగవంతుడిని పొందగలుగుతాడు. మానవ జీవితానికి ఒక అల్టిమేట్ పరమ లక్ష్యం అదే అన్న విషయము సాధకులు గుర్తుంచుకోవాలి. ధర్మ రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.